కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ.
ఇక్కడ పున్నమి నాడే ఈ రథాలన్నీ ఈ ఊర్లో తిరుగుతాయి అన్నమాట. వీళ్ళ ఇంటి నుండి స్టార్ట్ అవుతుంది ఫస్ట్, దాని తర్వాత ఊరు మొత్తం ఊరంతా తిరుగుతుంది అనమాట ఈ రథము. సో వీళ్ళని పెద్ద కాపులు అంటారనమాట. ఫస్ట్ ఈ ఊర్లో ఫస్ట్ రథం వీళ్ళదే అనమాట. ఈ రథమే ఫస్ట్ తిరుగుతుంది. ఈ ఆచారం ఏంటంటే ఈ ఆచారము తాత ముత్తాతల నుండి వీళ్ళ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది అనమాట ఊర్లో. సో ఇక్కడ ఈ తాతని పెద్దోళ్ళ మల్లారెడ్డి అని అంటారనమాట ఇక్కడ. సో తాత, ఇక్కడ ఎన్నేళ్ళ నుండి ఇవన్నీ నడుస్తున్నాయి?
ఇదా 50-60 ఏళ్ళ నేను చేయబట్టి.
మీ తాత ముత్తాతల నుండి ఉంది.
మా తాత కూడా మా బాపు తండ్రి మా తాత, మా తాత ఉన్నప్పటి నుండి కూడా ఇక్కడనే బండి మాదే ముందట పోతుంది. తర్వాత ఆఫీస్ కాడికి పోవాలి. ఆడ ఇంకా మా గుడి ఆటోలో ఒక బండి, మా బండి వెనుక, తర్వాత గాన్లోది ఒకటి, తర్వాత మీ గౌన్లో ఒకటి, 4 సీరియల్. ఇక ప్రతి సంవత్సరం గుట్ట చుట్టూ తిరుగుతాయి కదా. మళ్ళా మబ్బులా రేపు మబ్బులా రథం తిరుగుతుంది.
ఇప్పుడు ఏంటంటే ఈ రథాల ఈ బండ్లన్నీ ఒక్కొక్క కులం నుండి ఒక్కొక్క బండి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఈ ఊరు చుట్టూ తిరుగుతాయి అన్నమాట. సో ఇది ఒక ఫస్ట్ డే. సెకండ్ డే ఏమవుతుందన్నమాట, రథం ఉంటుంది, పెద్ద రథం, అది మొత్తం మళ్ళీ ఊరు చుట్టూ తిరుగుతాయి అన్నమాట. సో ఇవి ఈ siddipet డిస్ట్రిక్ట్ chandlapur గ్రామంలోనే జరుగుతాయి.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుంటే నా నేల తల్లే అలికి పూసుకుంటే ముగ్గు సుక్కల్లే సత్తి ముటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
సో మీరు ముందు చూసిందేమో రెడ్డీస్ది బండి అనమాట. సో ఇదేమో గౌడ్స్ది అనమాట. వాళ్ళు ఇప్పుడే బొట్లు పెట్టి అన్ని అలంకారం చేస్తున్నారు. సో ఇక్కడ ఈ తాత ఉన్నాడు, ఈ తాతని అడిగి తెలుసుకుందాం కొన్ని విషయాలు. ఏంటంటే తాత, మీరే చేస్తున్నారా కొన్ని ఏళ్ళ క్రితం? ఏళ్ళ నుండి
మా తాత నాడుతుంటున్నది ఇప్పుడే.
మీరే మొత్తం చేస్తారు ఇవి గౌడ్స్ది మొత్తం ఎప్పుడు మీరే చేస్తారా?
ఎప్పుడు మేమే చేస్తాం. మా తాత నాడు నుంచి మేమే కడుతున్నాం, మేమే చేస్తున్నాం. ఇది
ఇవన్నీ మళ్ళీ రేపు రథం ఉంటుంది కదా,
రథం నాడు కూడా మాదే ఉంటుంది కదా.
ఇవి ఊరు మొత్తం తిరుగుతాయి ఇప్పుడు.
ఊరు తిరుగుతుంది.
అసలు ఎందుకు తిరుగుతాయి, దేనికోసం తిరుగుతాయి?
ఇది దేనికోసం అంటే అప్పుడు పెద్దలు ఎట్లా పుట్టించడం, పుణ్యం ఉన్నది కనుక పెద్దలు పుట్టించారు ఇది.
పున్నమి నాడు.
అందుకే
ప్రకారంగా మన నాలుగు కురువాళ్ళు ఉంటాయి అన్నట్టు, నాలుగు కురువాళ్ళు కిందనీతి బాయి మీదనీతి బాయి అన్నట్టుగా అప్పుడు దొరల కాలం నుంచి అప్పుడు రథం పట్టి పన్నులు వసూలు చేసేవారు కదా. పన్నులు వసూలు చేసేవారు. అప్పటి నుంచి రథం పట్టిగా మారింది ఇది. ఆ రథం పట్టితోని మన నాలుగు కురాళ్ళు కలిసి మనిషికి డబ్బులు వేసుకొని రథంను తింపడం ద్వారా కులంకొక బండిని, ఈ కూరవాళ్ళ లెక్క ఒక బండిని కట్టేవారు. అయితే అప్పటి నుంచి మా తాతలు పురాతన నుంచి అప్పుడు గత్తర వచ్చినప్పుడల్లా మా తాతలు కళ్ళుకుండను పట్టుకొని ఊరంతా తిరిగారట. అందుకే మనకు నాలుగో బండిగా మనకి ఇచ్చారు. ఫస్ట్ పెద్ద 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 కాపు అని మల్లారెడ్డి వాళ్ళది ఉంటుంది, తర్వాత యాళ్ళది ఉంటుంది, తర్వాత గాంధోలో ఉంటుంది, తర్వాత గౌన్లో ఉంటుంది. అయితే ఆ విధంగా మనము మన సాంప్రదాయం ప్రకారంగా ఇది మా తాతలు కట్టినారు, మా నాన్నలు కట్టినారు. అయితే ఇప్పుడు మనకు బుద్ధి తెలిసింది కాబట్టి మనం కూడా కట్టాలని 2 ఇయర్స్ నుంచి నేను కూడా కడుతున్నాను, మనది ఎప్పుడు పోగొట్టుకోకూడదని. అదేవిధంగా మనము సుఖశాంతులతో ఉండాలని, ఆ రంగనాయక స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఊరికి ఉండాలని మనము ఈ పున్నం నాడు, ప్రతి పున్నం నాడు, ఏడాదికి ఒకసారి పున్నం నాడు మన రథం బండ్లు గుట్ట చుట్టూ తిరగడం ద్వారా మనకు ఆరోగ్యాలు ఉండడానికి, దేవుని కృప మన వాళ్ళు ఉండడానికి. మళ్ళా తర్వాత తెల్లారి రథం తిరుగుతుంది. రథం కూడా మన ఊరు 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 వాడ వాడ తిరుగుతుంది అన్నట్టు. పంటలు వర్షాలు బాగా కురవడం వల్ల పంటలు బాగా పండుతాయి. అదేవిధంగా అనారోగ్యముగా ఉన్న ఊరును ఆరోగ్యంగా చేస్తుంది. మంచిగా ఇది తిరగడం ద్వారా మనకు స్వామివారి కృప ఎప్పుడు ఉండాలని మనము తింపడం జరుగుతుంది.
సో ఇవన్నీ ఎందుకు చేస్తారంటే ఇవన్నీ మన కుల లేదా
పూర్వీకులు.
ఇప్పుడు మన జనరేషన్ మంచిగా ఉండాలని, మళ్ళీ అందరి హెల్త్ మంచిగా ఉండాలి, పంటలు మంచిగా పండాలని ఇవన్నీ ఊరు వాళ్ళు చేస్తారనమాట. ఇవన్నీ స్పెషల్గా చిన్న కోడూరు మండల chandlapur గ్రామంలోనే అవుతాయి అన్నమాట ఇవన్నీ. సో ఇక్కడ ఇవన్నీ రథాలు అవన్నీ తిరుగుతున్నాయి కదా, ఎప్పటి నుండి చేస్తున్నారు ఇవన్నీ?
ఈ వందల సంవత్సరాల నుంచి మన తాత ముత్తాతల నుంచి మన ఊరి సాంప్రదాయం. ఈ రోజు పౌర్ణమి రోజు బండ్లు తిరగడం మరియు రేపు ఉదయం 6 గంటల నుంచి రథం తిరగడం ఊరూరా జరుగుతుంది. మన ఊర్లో ప్రతి గల్లీ గల్లీకి తిరుగుకుంటా రంగనాయక స్వామి ఆశీర్వాదం ఇవాళ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలని దేవుడు ఆశీర్వాదంతో అందరూ మంచిగా ఉంటున్నాం. కావున రంగనాయకుల లక్ష్మీ రంగనాయక స్వామి పేరు మీద మన గ్రామంలో ఈ బండ్ల పండుగ మరి తెల్లారి ఉదయం 6 గంటల నుండి రథం జరుగును. కావున ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కొన్ని వేల మంది మన గ్రామానికి విచ్చేసి మంచి సాంప్రదాయం మంచి సూపర్ జరుగుతుంది chandlapur గ్రామంలో.
ఈ గ్రామంలో రంగనాయకుల స్వామి గుట్ట.
సో ఇవి రథాలు తిప్పితే ఊరి వారి నమ్మకం ఎట్లుంటది?
ఊరి వారి నమ్మకం అందరు కూడా పిల్లలు, తల్లులు అందరు కూడా చాలా సంతోషంగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్న జనాభా చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా అందరు కూడా చాలా సంతోషంగా వాళ్ళ ఇలా మన ఇంటి నుంచి ఆడపడుచు వేరే ఊరికి వెళ్ళినా కూడా ఆడపడుచులు కూడా మన ఊరికి వచ్చి మా ఊర్లో ఇలా రథం తిరుగుతుంది, మా ఊర్లో బండి తిరుగుతున్నాయి, కానీ మా ఊర్లో అందరం పోవాలమ్మని మా ఊరి ఆడపడుచులు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి ఇక్కడ అందరూ సంతోషంగా రంగనాయక స్వామి ఆశలు తీసుకొని తిరుగుతూ ఆశీర్వదిస్తున్నారు.
చేద్దాం.